మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు స్థానిక వైసీపీ నాయకులు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఈరోజు వాళ్ళ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరతో కార్యక్రమం చేయడానికి వెళ్ళారు. తిరుపతి లడ్డు విషయంలో వాళ్ళు ఆ కార్యక్రమం చేయడానికి పోయారు. పోయిన వ్యక్తులు అక్కడ జరిగే విషయము మాట్లాడకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు, కల్తీ నాయకులు, అధికార పార్టీ నాయకుల మీద అనుచిత వ్యాఖ్యలు మాట్లాడడము ఇవి మంచి పద్ధతి కాదు. అలాగే మన ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారి కూతురు నైరుతి రెడ్డి గారు మున్సిపల్ వైస్ చైర్మన్, అధికార పార్టీ నాయకులు గాడిదలు చెప్పినా కానీ వింటారంట. అధికారంలో లేకపోతే భగవద్గీత ఉందా కానీ జరుగుదంట. ఇలా బోధించడం జరుగుతుంది. మేము అధికారంలోకి వచ్చి 3 నెలలు అయింది. గత 3 నెలల కింట మీ నాన్నగారు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. అంటే మీ నాన్నగారు కూడా అట్లే పోలుస్తున్నారా మీరు? కొద్దిగా మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం మనము ఏమి అనేది కొద్దిగా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. అలాగే మన అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి 90 రోజులైంది. 90 రోజుల్లో ఏ ఏ కార్యక్రమాలు చేశామని చెప్పి వారం రోజులు పండగ వాతావరణంగా అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం జరిగింది. ఈరోజు మీరు మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తేనే 99 చెప్పినవన్నీ చేశారు అంటున్నారు. పబ్లిక్లోకి రాండి, ఏం చేశారో. తెలుగుదేశం పార్టీ వచ్చి 90 రోజులు అయింది. చెప్పినవన్నీ ఒక్కొక్కటి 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 తూచా తప్పుకోకుండా చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ. అంతేగాని పచ్చ కామర్లు, పచ్చ నాయకులు, కల్తీ నాయకులు, ఏంటి లాంగ్వేజ్ ఇది మీది? లాంగ్వేజ్ పద్ధతి మార్చుకోండి మీరు వైసీపీ నాయకులు. తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేసుకుంటూ మాట్లాడడం మంచి పద్ధతి కాదు. అలాగే మీ నాన్నగారు 50,000 మెజార్టీతో గెలిచారు. ఈరోజు గుమ్మనూరు జయరామన్న 90 రోజుల్లో 30 రోజుల్లో గుంతకల్లోకి వచ్చి భారీ మెజార్టీతో మేము గెలవడం జరిగింది. 50,000 ఎక్కడ బాయా, మేము అధికారంలోకి వచ్చి మేము గెలిచాం. కేవలం మీరు మీ భర్త నుంచే ఆ వైసీపీ పార్టీ కానీ భ్రష్టు పట్టిండేది. ఈరోజు మా వెనక 14 మంది వైసీపీ కౌన్సిలర్స్ వచ్చారంటే మీరు అర్థం చేసుకోండి. జిల్లాలో ఎక్కడైనా వెళ్ళారా? 14 మంది మీ వెంట ఉన్న వైసీపీ కౌన్సిలర్సే మా జయరామన్న చూసి జయరామన్న అభివృద్ధి దాంట్లో పోదాము, అతనైతే మమ్మల్ని మర్యాద ఇస్తాడు అనే ఉద్దేశంతో ఈరోజు మాకు తెలుస్తుంది ఏటికి వచ్చారు వాళ్ళు అనేది. ఈరోజు మీరు భార్యాభర్త చేసిన ఇబ్బందికే వాళ్ళు చాలామంది గురయ్యారు. అవన్నీ మానుకోండి. మాట్లాడేటప్పుడు మేము ఏం చేశాం, మనం మాట్లాడితే తెలుగుదేశం పార్టీని మాట్లాడితే ఎలా ఉంటుంది, వాళ్ళకి నాయకులు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు, మనల్ని ఏలు పెట్టి చూపిస్తారనేది తెలుసుకోండి. ప్రతి ఒక్కరూ మీరు వైసీపీ నాయకులు కూడా ఏ ఏ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడో ఒక్కొక్కటి కంటిన్యూ జరుగుతున్నాయి. ఇప్పుడు తొందరలో గ్యాస్ ఉచిత సిలిండర్లు వస్తాయి, ఉచిత బస్సు వస్తుంది. మధ్య మీరు బ్రాందీ షాప్లో గవర్నమెంట్ పెట్టి ఎంత దోచుకోవడం లేదు. ఈరోజు పాలసీ మార్చి ప్రైవేట్ పద్ధతిలో తీసుకొస్తాడు. ఇలాంటివన్నీ మానుకొని మీరు మంచిగా ఉంటే బాగుంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయులందరికీ ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు వైసీపీ నాయకులు మాట్లాడినందుకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ సందర్భంగా ముఖ్యంగా లడ్డు విషయంలో కల్తీ ఉందని చెప్పి ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ అధికారికంగా చట్టపరంగా రిపోర్ట్స్ బయట పెట్టారు. అది అధికారికంగా రిపోర్ట్స్లో అవశేషాలు ఉన్నాయి, కల్తీ ఉంది అని చెప్పి తెలుగుదేశం నాయకులు చెప్పలే, అధికారుల ల్యాబ్ చెప్పింది, ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చింది. దాన్ని పరిశీలించి వాటిని అధికారులు దృష్టికి తీసుకెళ్ళి అధికారే ఆ టెంపుల్లో ఉన్న అధికారి బయటికి తీసి దాన్ని ప్రెస్కి ఇచ్చి ఖచ్చితంగా అవశేషాలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తే తెలుగుదేశం వాళ్ళ పైన మీరేంటి మాట్లాడడం, తెలుగుదేశం కూటమి అభ్యర్థులు అటువంటి కల్తీ నాయకులు అంటే కల్తీ నాయకులు కల్తీ చేసిండే ప్రభుత్వము మీది కాదా? కల్తీ చేసి దాదాపు 5 సంవత్సరాలు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కల్తీ అవశేషాలు ఉన్నాయని ఇప్పుడు తేలింది. కానీ గతంలో మీరు 12 ట్యాంకులు వెనక్కి పంపించాము అని చెప్పిన జగను మరి వాటిలో కల్తీ ఉందని ఆ రోజు ఎందుకు బయట పెట్టలేకపోయినారు? ఆ రోజు బయట పెట్టలేనప్పుడు ఈరోజు ఆ రోజు మీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మీరు ల్యాబ్ని దాదాపు 70-80 లక్షలు అయ్యే ల్యాబ్ ఖర్చుని 70-80 లక్షలు పెట్టి ఒక ల్యాబ్ తయారు చేసుకుని మీరు ఎందుకు తయారు చేసుకోలేకపోయినారు ల్యాబ్ని? డిక్లరేషన్ ఇచ్చి ఎప్పుడైతే తిరుమలకు రావాలనే అవకాశం వస్తుందనే ఉద్దేశంతోనే ఎగరగొట్టి ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
వైఎస్ఆర్ పార్టీ వెంకటరామరెడ్డి గారి మాజీ ఎమ్మెల్యే కూతురు వైస్ చైర్మన్ నైరుతి రెడ్డి గారు వెంకటేశ్వర స్వామి గుడి దేవాలయంలో అనవసరంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, చంద్రబాబు నాయుడు గారిని కల్తీ నాయకులని మాట్లాడడం జరిగింది లడ్డు గురించి. మళ్ళా మీరు ముందు నుంచి అధికార పార్టీ వచ్చినప్పటి నుంచి ప్రతి విషయంలో మీరు కల్తీ చేస్తూ ఉన్నారు, మీరు కల్తీగా మాట్లాడుతూ ఉన్నారు. ఏదైనా కూడా మీరు చూసుకోండి, అభివృద్ధి ఎప్పుడు కూడా 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఎక్కడ కూడా అభివృద్ధి అనేది జరగలేదు. మళ్ళీ మా తెలుగుదేశం పార్టీ నాయకుడు 100 రోజులు పాలనలోనే బ్రహ్మాండంగా ఎలక్షన్లో ఏవైతే ఆయన మాట చెప్పినాడో ఆ మాట ప్రకారం ఈరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేస్తూ వస్తూ ఉన్నాడు. మళ్ళీ అది చూసి మీరు ఓర్వలేక మళ్ళా వెంకటరామరెడ్డి గారు, నీ కూతురు ఆ పాపకి ఏమి కూడా అవగాహన లేదు, రాజకీయంగా కూడా అనుభవం లేదు, మళ్ళీ ఆమె వచ్చి కూడా 3 సంవత్సరాలు కూడా కాలే, మళ్ళీ అట్లాంటి ఆమెతో మీరందరూ కూడా పక్క నుండి ఆమెతో మాట్లాడడం, ఆమెకు మాట్లాడేక తెలియక గాడిదని గుర్రము, గుర్రముని గాడిద ఇవన్నీ కూడా మాట్లాడుతుంది. ఇట్లాంటి వాక్యలు మానుకొని మీరు మంచిగా మీరు పరిపాలన ఇన్ని రోజులు వాళ్ళ అవినీతి అక్రమాలు ఎక్కడ చూసినా కూడా మీరు చేసినారు. మళ్ళీ ఇప్పుడే మా పట్టణ అధ్యక్షుడు అన్నట్లు మళ్ళీ మీరు చేసింది ఏమీ లేదు. మళ్ళా 50,000 మెజార్టీతో గెలిచిన వెంకటరామరెడ్డి గారు మళ్ళీ ఈరోజు 50,000 మెజార్టీ పోయి ఎక్కడి నుంచో వచ్చిన పక్క తాలూకు నుంచి గుమ్మనూరు జయరాం గారు ఈరోజు ఈ పెద్ద మెజార్టీతో గెలిచినాడంటే అది చాలా ప్రజలు ఇచ్చిన తీర్పు. ఎందుకంటే మీ పాలన, మీ అధికారము చూసి వాళ్ళకి ఇసుకెత్తిపోయింది. మళ్ళీ ఆయన్ని ఒక్కటి కాదు మీరు అనిన మాటలు మళ్ళీ అవన్నీ కూడా తట్టుకొని ఈరోజు నిలబడినాడంటే జయరామ్ గారు మళ్ళా ఆయనకి ప్రజలు ఇచ్చిన తీర్పు, ఆయన అభివృద్ధి చేస్తాడు, అభివృద్ధి బాటలో నడుస్తాడు మా గుమ్మనూరు జయరామ్ గారు. మళ్ళా మీరు చూడండి, ఆయన ఏదైతే మాట్లాడినారో ఈ 5 సంవత్సరాల లోపల ఆయన బ్రహ్మాండంగా మన గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటల్లో నడిపిస్తూ ఆయన ప్రజలకి మంచిగా సేవ చేస్తాడని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళని సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో చేసిన తప్పుకి కల్తీగా తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిలో లడ్డూలో కల్తీ చేసినాము అని చెప్పి ప్రపంచమంతా తెలిసిపోయింది. కానీ ఆ తప్పు చేసినందుకే మీరు అన్ని దేవుళ్ళు గుళ్ళలో పోయి ఈరోజు దేవుళ్ళు మొక్కుంటున్నారు. మీరు తప్పు చేసినాము అని దేవుళ్ళు మొక్కోళ్ళు, కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో చేసినారు కల్తీ గిల్తీ అనడం చాలా తప్పు. అది మీరే కల్తీ చేసిండేది, కానీ మీ తెలుగుదేశం వాళ్ళు కల్తీ చేయలేదు. కానీ దేవుని గుళ్ళో కానీ మీరు దేవుళ్ళు మొక్కోళ్ళు కానీ దేవుని గుళ్ళో కానీ రాజకీయం చేయడము ఆడగాని తప్పు మాట్లాడడం చాలా తప్పు అని ఈ పత్రికా ప్రకటన ద్వారా నేను తెలియజేసుకున్నాను.
ఈరోజు వైఎస్ఆర్ జగన్ ఆదేశాల మేరకు వైఎస్ఆర్ నాయకులంతా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి పోయి దర్శనానికి లడ్డు కల్తీ లేదని మాట్లాడుతున్నారు. తర్వాత మున్సిపల్ వైస్ చైర్మన్ నైరుతి రెడ్డి గారు కల్తీ నాయకులు ఉన్నారు, కల్తీ చేసిన దానికి కల్తీ మాటలు మాట్లాడుతున్నారు అంటున్నారు. కల్తీ ఎవరు చేసినారు అనేది మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే మీరు కల్తీ ఉన్నారు కాబట్టి ఈరోజు మిమ్మల్ని ఓడగొట్టినారు. మాకు స్వచ్ఛంగా ఉన్నాం కాబట్టి మమ్మల్ని ప్రజలు గెలిపించినారు. చంద్రబాబు నాయుడు స్వచ్ఛంగా ఉన్నాడు, స్వచ్ఛమైన పరిపాలన అందిస్తాడు కాబట్టి 164 సీట్లు ఇచ్చి మన ప్రభుత్వాన్ని మాకు ఇచ్చేసినారు. మీరు ఈరోజు మళ్ళీ కల్తీ నాయకులు, పచ్చ కెమెరాలు అని మాట్లాడుతున్నారు. మీరు 50,000 మెజార్టీతో మీ నాయన గెలిచినాడు. ఈరోజు మళ్ళా పక్క నియోజకవర్గం మా అన్న జయరామన్న గారు నియోజకవర్గం నుండి కర్నూలు డిస్టిక్ నుండి వచ్చి ఇక్కడ మళ్ళీ గుంటకల్లో పోటీ చేస్తే మీ పైన 6,000 మెజార్టీతో గెలిచినాడంటే మీరు ఎంత మాత్రం కల్తీ ఉందనేది మీరు ఆలోచన చేసుకొని మీరు మాట్లాడవలసిందిగా మీకు ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాను.
ఈ సమావేశం పత్రికా విలేకరి సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, స్థానిక వైసీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే గారి కూతురు ఈరోజు ప్రపంచమంతా మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించే వెంకటేశ్వర స్వామి తిరుపతి దేవస్థానంలో లడ్డులో కల్తీ జరిగినదని చెప్పి ఈ పొద్దు చాలా మంది హిందువులు కానీ, చాలా మిగతా మతాల వారు కానీ చాలా మంది వాళ్ళ మనోభావాలు ఎంత దెబ్బతిన్నాయంటే, ఏమిరా ఎన్ని ఏండ్ల నుంచి లేని ఇది జరిగింది అని చాలా మంది చెప్తా ఉంటే, దాన్ని ప్రజలు ఆ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన మీద ఎంత అసహించుకుంటున్నారంటే దాని నుంచి వాళ్ళు బయటకు పడేకి వాళ్ళకి అర్థం కావడంలే. ఎక్కడ పోయినా కానీ ప్రజలు ఏందిరా మనము తిరుపతి అంటే ఎంతో భక్తి శ్రద్ధలతో మనం చేసేదాన్ని, ఆ తప్పుని వాళ్ళకి ఎలా సమర్థించుకోవాలో అర్థం కాక వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి నిన్న నేను తిరుపతికి వస్తాను, తిరుపతికి వచ్చి స్వామిని దర్శించుకుంటాను అని చెప్తే తెలుగుదేశం ప్రభుత్వం కానీ నాయకులు కానీ ఎవరు కానీ అడ్డగించలే.
దేవాలయ సంస్థ కమిటీ వాళ్ళు ఏం చేశారంటే, సరే నువ్వు రా, ఫస్ట్ డిక్లరేషన్ మీద సంతకం పెట్టి పో అని చెప్పినారు. కానీ ఆయనంతకు ఆయన మళ్ళీ విరమించుకొని వాళ్ళ కార్యకర్తలకి ఎక్కడెక్కడ దేవాలయాలు ఉన్నాయో దేవాలయాలకు పోయి మీరు పోయి దీన్ని మీరు ఇది చేయండి అని చెప్పడం జరిగింది. స్థానిక నాయకులు పోయినారు, పోయి వారు దేవుణ్ణి ప్రార్థించుకోవడం కారణం లే. కానీ మా ప్రభుత్వంలో ఎక్కడైనా కానీ ఏదైనా తప్పులుంటే దాన్ని నిలదీయమని కాదనడంలే. ఇంతమంది ప్రజలు ప్రపంచమంతా భారతదేశంలో అంతా ప్రతి ఒక్కరు ప్రతి పార్టీ సంబంధించిన వాళ్ళు కానీ ఇంత బాధగా చెప్తా ఉంటే మీకు అంతుపట్టడంలే. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వ హయాములో భోజనాలు సరిగ్గా ఉన్నాయా? అలాగే లడ్డు క్లీనింగ్ ఉండిందా? మెయింటెనెన్స్ సరిగ్గా ఉండిందా? గతంలో ఇష్టం వచ్చినట్ల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, రోజా గారు కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ విచ్చలవిడిగా రికమెండేషన్ లెటర్లు ఇచ్చేవాళ్ళు. ఇది ఇప్పుడు ప్రభుత్వం ఏమంటే ఒక బాధ్యతాయుతం ప్రభుత్వం. అది గతంలో కాదు, మా కార్యకర్తలు కానీ మా నాయకులు తప్పు చేసినా మా నాయకులు వదిలిపెట్టేవాడు కాదు. కాబట్టి సరైన అధికారులు అక్కడేసి, మాకి నాయకుల కంటే ముఖ్యమంటే భక్తులు ముఖ్యం. మాకి వచ్చిన భక్తులకి సరైన సదుపాయాలు కల్పించాలా, సరైన ప్రసాదాలు ఇవ్వాలా, సరైన వాళ్ళకి భోజనం ఏర్పాటు చేయాలన్న కాన్సెప్ట్తో ఒక మంచి నీతి నిజాయితీ గల అధికారులు వేస్తే ఆ అధికారులు ఈ లడ్డులో వాళ్ళు తీర్మానించలే, ఎవరు కానీ మీ సొంతగా తీర్మానించి కాదు. ఈ లడ్డులో డౌట్ వస్తే పై అధికారులు పంపించి విచారణ జరిపిస్తే దీంట్లో కల్తీ ఉందని తేలింది. ఆ కల్తీ విషయాన్ని వాళ్ళు తప్పుదోవ పట్టించుకు రకరకాలుగా మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఇప్పుడు కానీ మీరు తమ తప్పులు తెలుసుకుంటే ప్రజల్లో మీకు అంతో విశ్వాసం ఉంటుంది. కానీ ఇష్టానుసారంగా మాట్లాడితే మేము ఏదో అనుకుంటున్నారు, కానీ ఇది దీన్ని మీరు గ్రహించవలసిందిగా కోరుతున్నాం.
స్థానిక వైసీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి గారి కూతురు మున్సిపల్ వైస్ చైర్మన్ నైరుతి రెడ్డి గారు తెలుగుదేశం నాయకులపైన, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన బురద జల్లే మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళు గ్రహించాల్సింది ఒకటే, ఈ ప్రభుత్వంలో మనకి ఏం అభివృద్ధి చేసినారు, 100 రోజులు అయింది ఏం అభివృద్ధి చేసినారు, వీళ్ళు 5 సంవత్సరాలు ఉన్నప్పుడు వీరే ఏం అభివృద్ధి చేసినారో వాళ్ళే తెలుసుకోవాలి. వీళ్ళు అభివృద్ధి చేయలేదు కాబట్టి ప్రజలు వీళ్ళు బుద్ధి చెప్పి వీళ్ళకి అధికారం దించడం జరిగింది. కానీ ఈ నైరుతి రెడ్డి గారు ముఖ్యంగా ఆలోచించాల్సింది ఒకటి ఏమంటే, 100 రోజుల్లో చంద్రబాబు ఇచ్చిన మాటని తూచ తప్పకుండా కార్యక్రమాలు ఇచ్చిన హామీలన్నీ ఒకటి మీద ఒకటి చేసుకుంటూ ఇప్పుడు దీపావళికి 3 సిలిండర్లు ఇస్తున్నారు. ఇచ్చిన హామీలు సక్రమంగా ఒకటి మీద ఒకటి ఇచ్చుకుంటూ పోతారు. కాబట్టి వీరు మన తెలుగుదేశం పార్టీ నాయకుల పైన కల్తీ నాయకులు, మీరు తెల్ల కామెర్లు అనడము, ఇవన్నీ మానుకొని, ఈ బురద జల్లి మాటలు మానుకొని, మీరు పద్ధతి మార్చుకొని ఒక మాట మాట్లాడేటప్పుడు ఈ మాట మేము మాట్లాడితే ఏ విధంగా ఉంటుందనే ఆలోచనతో మాట్లాడాల్సిందిగా వాళ్ళకి మనవి చేస్తున్నాను. వాళ్ళు ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయులకు నా ధన్యవాదాలు తెలియదు.